ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, మనం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. WHO సూచిస్తోంది, అలాగే ICMR చెప్తోంది, వీళ్ళంతా చెప్తున్నారండి, గవర్నమెంట్ కూడా చెప్తోంది. ఈవెన్ కొన్ని స్కూల్స్లో ఇప్పటికే స్టార్ట్ చేశారనమాట, పిల్లలు కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి అనేది కూడా చెప్తూ ఉన్నారు. నేను కూడా ప్రీవియస్ వీడియోలో, నిన్న మొన్న చేసిన వీడియోస్లో కూడా నేను చెప్పున్నానండి. లాస్ట్ గత వీడియోలో కూడా మాస్క్ పెట్టుకోండి అని చెప్పి నేను మీకు చెప్పడం జరిగింది. మేడం ఇప్పుడు మీరు పెట్టుకొని లేరు కదా అంటే, ఇప్పుడు కూడా ఇంట్లో ఉన్నాను కాబట్టి నేను మాస్క్ పెట్టుకొని లేను. ఇంట్లో ఉన్నప్పుడు మనం మాస్క్ పెట్టుకోకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కువ మంది జనాభా ఉన్నట్లయితే కనుక కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం అనేది చాలా అవసరం. హ్యాండ్స్ శుభ్రంగా పెట్టుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే శానిటైజ్ చేసుకోవటం, బయటికి వెళ్ళొచ్చిన తర్వాత పరిశుభ్రత పాటించడం, బయట నుంచి వచ్చిన బట్టలు కానివ్వండి అవన్నీ మళ్ళీ కలవకుండా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవడం ఇంపార్టెంట్ అనే విషయం గుర్తుంచుకోండి. భయపడిపోవాల్సిన అవసరం లేదు, బట్ జాగ్రత్తలు కంపల్సరీ తీసుకోవాలి. ఇది మేము మా ఛానల్ TV21 The Better Choice తరపున మేము మీకు చెప్తున్న ఒక సలహా అనమాట. తప్పకుండా మాస్క్ ఎందుకు పెట్టుకోవాలి, మరొక విషయం, మాస్క్ ఎందుకు పెట్టుకోవాలంటే ఇవాళ రేపు ఏ సిటీలో చూడండి, పట్టణాల్లో ఎక్కడైనా సరే పొల్యూషన్ అనేది పెరిగింది. ఓకేనండి. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ఇంకా స్వచ్ఛంగా ఉండొచ్చండి. మనం దానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి భగవంతుడికి, లేదా ఆ ప్రాంతవాసులకి మనము చెప్పాలన్నమాట. ఎందుకంటే ఆ ఎన్విరాన్మెంట్ నీట్గా ఉంది. అలాగే గ్రామాలు ఎలా అయితే నీట్గా ఉన్నాయో అలా పట్టణాలు ఇవన్నీ కూడా సిటీలన్నీ కూడా పొల్యూషన్ కనుక తగ్గితే కనుక మంచిదే. కానీ అంతకంతకు ఎందుకంటే వెహికల్స్ పెరుగుతున్నాయి కాబట్టి మనం చేస్తున్నదే అండి, మనుషులు చేస్తున్న తప్పిదం వల్లే పర్యావరణాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. అవునా అండి? సరే, ఎనీవే చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుకున్నామండి. HMPV virus కావచ్చు, ఏ ఇతర వైరస్ కావచ్చు, ఇది పైగా చలికాలం అండి. ఓకేనా అండి? నేను ఈ మధ్య కాలంలో డిసెంబర్లో, నవంబర్లో, అక్టోబర్ నుంచి ఒక 3 మంత్స్ మీరు వెనక్కి వెళ్ళి చూడండి, ప్లేలిస్ట్ చూడండి, లేకపోతే ఆల్ వీడియోస్ క్లిక్ చేసి తప్పకుండా చూడండి. నేను మళ్ళీ అన్నీ కూడా మీకు ఒక యాంకర్ పార్ట్ లాగా చేసి మీకు అన్ని విడివిడిగా విడివిడిగా కొన్నిటి గురించి నేను డీటెయిల్స్ చెప్తాను. మీరు ఆ వీడియోలు చూడకపోతే తప్పకుండా చూడండి. ఆర్థరైటిస్ గురించి చేశాను, అలాగే.